Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కొన్నాళ్ళ కిందట కృష్ణారెడ్డికి ఎవరు హెల్ప్ చెయ్యాలి అని ఒక వీడియో చేశానండి. మీరు చాలామంది చాలా అభిప్రాయాలు చెప్పారు. కృష్ణారెడ్డికి ఎవరు హెల్ప్ చేయాలంటే చేస్తే జగన్మోహన్ రెడ్డి చేయాలి, వాళ్ళ పార్టీ వాళ్ళు చేయాలి, పబ్లిక్ ఎందుకు చేయాలి, వాళ్ళ నోటి దురుసుకు కానీ ఇంకోటి కానీ ఇన్సూరెన్స్ కట్టుకోకుండా వెళ్ళి విదేశాల్లో అక్కడ ఏం చేస్తున్నాడు అసలు, ఈ చాలా క్వశ్చన్స్ అడిగారు, అంతా అయ్యింది. అప్పుడు కూడా నారా లోకేష్ కాస్త సహృదయతోటి ఇమ్మీడియట్గా వాళ్ళ టీంని రెస్పాండ్ అవ్వండి అని చెప్పి చెప్పారు. అది అయ్యింది ఒక పాయింట్. అలాగే రాష్ట్రంలో చాలామంది నారా లోకేష్ని ఆయన ట్విట్టర్ అకౌంట్ని ట్యాగ్ చేస్తూ, సార్ ఇక్కడ ఈ ఆపరేషన్ ఉంది, ఇలాగ వీళ్ళు ఇలా ఉన్నారు, లేదంటే ఈ అమ్మాయికి స్కూల్ ఫీజు ఇలా ఉంది, లేదంటే ఈ అమ్మాయికి సీట్ ఇక్కడ వచ్చింది కానీ చదువుకోలేకపోతుంది, లేదంటే ఈ ఇబ్బంది ఉందని పెట్టగానే నారా లోకేష్ ఆఫీస్ వాళ్ళు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి దానికి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఇవన్నీ చేసి ఎస్ it's genuine అనుకుంటే సాయం చేస్తున్నారు. ప్రభుత్వం తరఫున కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, సాయం చేస్తున్నారు నారా లోకేష్ అక్కడికి. కానీ ఇది వైసీపీ వాళ్ళకి ఎలా అయిపోయింది అంటే, it doesn't mean నేనేదో వాళ్ళకి వ్యతిరేకం కాదండి, వాళ్ళు చెయ్యరు. లోకేష్ చేస్తుంటేనేమో ఇదేదో పబ్లిసిటీ స్టంట్ అన్నట్టుగా, లోకేష్ ఏదో పీపుల్స్ ఫ్రెండ్లీ మినిస్టర్ అన్నట్టుగా ప్రమోషన్ చేసుకోవడానికి ఇవన్నీ చేస్తున్నారా, లేదంటే లోకేష్ హెల్ప్ చేస్తున్నట్టుగా వాళ్ళకి వాళ్ళే ఒకటి పోస్ట్ చేసి లోకేష్ దానికి రెస్పాండ్ అయినట్టుగా వాళ్ళ ఆఫీస్ రెస్పాండ్ అయినట్టుగా చేసి తర్వాత దాన్ని డిలీట్ చేసేస్తున్నారు అంటూ మళ్ళీ ఇంకొక ప్రాపగండా స్టార్ట్ చేశారు. వీళ్ళది ఎలా ఉందంటే, కొంతమంది ఎవరైతే సాయం పొందారో వైసీపీ వాళ్ళు, వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళే వాళ్ళని మోకరీ చేయడం. నువ్వెవడు అసలు అడగడానికి నారా లోకేష్ని, నువ్వెవడు పవన్ కళ్యాణ్ అడగడానికి, ఏ మాకు చెప్తే మేము చెయ్యలేమా? ఇది సాయం అయిపోయిన తర్వాత లోకేష్ కానీ వాళ్ళ టీం కానీ ఎవరో ఒకళ్ళు రెస్పాండ్ అయ్యి సాయం చేసేసిన తర్వాత, లబ్ధి పొందిన తర్వాత వీళ్ళు మాట్లాడేటువంటి మాటలు అనమాట. ఇలాంటి మాటలు వస్తాయి, ఎందుకు వచ్చింది అనేటువంటి ఒక తత్వంతో చాలామంది ఏంటంటే కొన్ని అకౌంట్లు డీయాక్టివేట్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్, ఒక అకౌంట్ ఉంది ఒక అబ్బాయిది, లోకేష్ని ఇప్పటికీ విమర్శిస్తూ ఉంటాడు విధానపరంగా, కానీ సహాయం కావాలి అన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా లోకేష్ని ట్యాగ్ చేస్తే సహాయం పొందింది అని చెప్పి కృతజ్ఞత కూడా చెప్పాడు. Still that account is active. అయినా వైసీపీ వాళ్ళకి లేదంటే లోకేష్ని ఈ పర్టికులర్ పాయింట్లో విమర్శించినటువంటి వాళ్ళకి తెలీదు, అస్సలు తెలీదు. మరి వీళ్ళు చెయ్యరు, లోకేష్ చేస్తుంటేనేమో ఇలా ఫేక్ ఇది అని చెప్పి వీళ్ళు చేసేటువంటి ఈ మొత్తం ప్రాపగాండా. పోనీ సాక్ష్యాధారాలు లేవా అంటే లోకేష్ చేసినటువంటి దానికి మొత్తం అన్నీ కూడా పబ్లిక్ డొమైన్లోనే అలాగే ఉన్నాయి. వాళ్ళు చికిత్స పొందినటువంటి వివరాలు, చేసినటువంటి సాయం వివరాలు పబ్లిక్ డొమైన్లో అవైలబిలిటీలోనే ఉన్నాయి. కొంతమందికి సీఎంఆర్ఎఫ్ కింద ఇచ్చారు, కొంతమందికి వ్యక్తిగతంగా చేశారు, కొంతమందికి టీం పరంగా, కొంతమందికి ఎన్ఆర్ఐ విభాగం తరఫున, కొంతమందికి ప్రభుత్వంలోనే ఆ శాఖ ఏ శాఖ కిందకు వస్తుందో దాని కింద సాయం చేసినటువంటి వాళ్ళ మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా పబ్లిక్ డొమైన్లో ఉంటే ఇవి మాత్రం వాళ్ళకి కనిపించట్లేదు. కనిపించకుండానే లోకేష్ మీద ఇటువంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కృష్ణారెడ్డికి సంబంధించి ఇప్పటికీ కూడా మీ వాళ్ళు ఏమైనా ఒక్క రూపాయి సాయం చేశారని అడిగితే సమాధానం లేదు వాళ్ళ దగ్గర.
అంటే సామెత ఉంటుంది మనకి, అమ్మ పెట్టదు అడుక్కు తినానివ్వదు అని చెప్పి. అలాగా ఇప్పుడు వాళ్ళ కార్యకర్తలకు సంబంధించి వాళ్ళు సాయం చేసుకుని ఉంటే, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు అధికారం పోయినా సరే వాళ్ళ కార్యకర్తలందరినీ కూడా పట్టించుకున్నారు, వాళ్ళ కార్యకర్తలు అడిగిందే తడవు ఇదిగో ఇలా సాయం చేస్తున్నారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళకపోయినా వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి నేతలందరూ కలిసి ఇగో ఇలా చేస్తున్నారు, వీళ్ళు చాలా గొప్ప పని చేస్తున్నారు, నిజంగా కార్యకర్తలను పట్టించుకుంటున్నారని ఒక మంచి పేరు ఉండేది. ఇప్పటికీ దాని గురించి ఎవ్వరు మాట్లాడుకోవట్లా. టు బి ఫ్రాంక్, ఇంకా మాట్లాడాలంటే చాలామందిని జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించాలి జైలుకి వెళ్ళినటువంటి వాళ్ళని. ఆయన హయాంలో ఏవైతే అవినీతి ఇవన్నీ జరిగాయో ఎవరినైతే పరామర్శించి వచ్చారో, పిన్నెల్లిని కావచ్చు లేదంటే మిగతా వాళ్ళని కావచ్చు, మిగతా కొంతమందిని ఈయన కనీసం పరామర్శను కూడా పరామర్శించాల. మరి ఇప్పటిదాకా టైం దొరకలేదా, ఇంకోటి అంటే లేదు లేదు వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం లేదు అసలు అని ఇంకొక కాన్సెప్ట్ ఏదో తెస్తున్నారు. అలాంటిది అడిగితే సాయం చేసేస్తారు, రెస్పాండ్ అయిపోతారు అంటే ఎలాగా? Don't know. పోనీ ప్రజాభిప్రాయం తెలుసుకుంటున్నారా? ఏమయ్యా మీ ఇంటికి నిజంగానే ఇది జరిగిందా, మీకు సాయం జరిగిందా అని వైసీపీ వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమైనా కనుక్కున్నారా? పోనీ ఆ తర్వాత అన్నా అడిగితే సాయం చేయడం ఏంటి, అది ఆయన బాధ్యత. అవును వాళ్ళు అడిగారు, మా కార్యకర్త అయితే ఏంటి, రాష్ట్ర ప్రజలే కదా, రాష్ట్ర ప్రజలు కాబట్టి వాళ్ళు అడిగారు, వాళ్ళకి ఇలా ఇబ్బంది ఉంది అని. ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, మంత్రి హోదాలో nara lokesh ఉన్నారు. కాబట్టి nara lokesh సోషల్ మీడియాలో కొంచెం యాక్టివ్గా ఉంటారు కాబట్టి ఆయన దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఇమీడియట్గా చేశారు. అక్కడికి ఏదో సొంతంగా చేసినట్టు మాట్లాడతారు ఏంటి అన్నా కూడా అర్థం ఉండేది కనీసం. మేం చెయ్యంది మీరు ఎందుకు చేస్తారు అసలు? పోనీ మీరు చేస్తున్నారు అన్నదానికి మళ్ళీ ఫేక్, ఇగో ఇవన్నీ ఫేక్ అకౌంట్లే, ఇవన్నీ వీళ్ళే చేస్తున్నారు అని ఏమనాలి? సాయం పొందినటువంటి వాళ్ళని కూడా ఆఖరికి విమర్శించే స్థాయికి వెళ్ళిపోతున్నారు అంటే సమాజాన్ని ఏ విధంగా వీళ్ళు అర్థం చేసుకుంటున్నారు, సమాజాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు అన్న ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. ఏమంటారు దీని మీద? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.